నమస్తే ఫ్రెండ్స్. ఓ కరెంటు కరెంటు వచ్చినప్పుడు ఆ కరెంట్ని ఫ్యాన్కు వాడుకుంటున్నాము, ఏసీకి వాడుతున్నాము, కరెంటుకు వాడుతున్నావు, వాషింగ్ మిషన్కి వాడుతున్నావు, ఐరన్ బాక్స్కి వాడుతున్నావు, ఆ తర్వాత అన్నిటికీ సెల్ ఫోన్ ఛార్జీకి వాడుతున్నావు, అన్నిటికీ కలిపి వాడుతున్నావు. అలాగే నా మిత్రులారా, విశ్వశక్తి అనేది అలాంటి ఒక కరెంట్ అలాంటిది, అందరికీ సమానంగా ఉపయోగపడేది. అది దాన్ని వాడేదాన్ని బట్టే ఉంటుంది తప్ప చాలామంది మెహదీపట్నం మా పోలే గారు చెప్పే మీటింగ్కి వెళ్తున్నాము, పోలే మీటింగ్కి వెళ్తున్నాము. ఇందాక చెప్పి మీకు కరెంటు అని చెప్పాము. కరెంటు కరెంటుని ఎన్ని విధాలుగా అయినా మనం వాడుకుంటున్నాము కరెంటు శక్తిని. అలాగే నా మిత్రులారా, విశ్వశక్తిని కూడా
సుధా.
విశ్వశక్తిని కూడా అన్నిటికీ వాడుకోవచ్చు. శక్తి కూడా అదే, విశ్వశక్తి కూడా అదే. భూమిని నీరుని సృష్టించిన శక్తి ఒకటే. ఆ శక్తిని ఎన్ని రకాలుగా వాడుతున్నామో అన్ని రకాలుగా వాడుకోవచ్చు. కానీ మనుషులు ఏం చేస్తారంటే దాన్ని చెడుగా వాడటం స్టార్ట్ చేసినందువల్లనే, చెడు ఆలోచనలు వల్ల వాడినందువల్లనే, చెడు చూపుకు వాడినందువల్లనే, చెడు ఆ మాటలకు వాడినందువల్లనే దాన్ని వేస్ట్ అయిపోతుంది. అందుకని శక్తి లోపం కాదు, నువ్వు వాడేది లోపమే తప్ప శక్తి లోపం ఏమి ఉండదని చెప్పి సందర్భం చెబుతున్నాం మిత్రులారా. కరెంటు అనేది అందరికీ ఎలా వాడితే అంత ఆనందంగా ఉంటుందో, అలాగే మిత్రులారా విశ్వశక్తిని కూడా వాడుకోండి. విశ్వశక్తికి కరెంటుకి కుల మతాలకి ఎలాంటి సంబంధం లేదు, దానికి ఏముందో అది చేస్తుంది. అలాగే విశ్వశక్తి కూడా ఏ కుల మతాలకి అతీతమైంది. విశ్వశక్తి అందరిలో సమానంగా అంతటా ఉండేదే విశ్వశక్తి. అందుకని శక్తి ఒక్కటే, శక్తిలో నుంచి వచ్చిన రూపాలు అనేకం. అందుకని శక్తిని బట్టే నీ జీవితం ఆధారపడి ఉంటుంది నా మిత్రులారా. ఈ దేహం ఉన్నప్పుడే చాలా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్య విషయాల్లో కానీ అన్నిటి విషయాల్లో కానీ. ఈ దేహం లేనప్పుడు చాలా ఇబ్బంది పడతారు నా మిత్రులారా. దేహానికి రుగ్మతలు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు పడే ఇబ్బందులు మీకు తెలిసిందే కాదు. దేహాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోండి. Thank you, thank you.